ఉన్నాయి.
ఏయ్ తమ్ముడు పక్కన పక్కన రా బుజ్జి.
600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 39 సెకండ్ల ముందంజలో ఉన్నారు. వెనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసవేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో నెంబర్ వారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలండి. నాలుగో నెంబర్.
దీనికి బిట్టి వచ్చే టైం వేస్ట్ అయింది కదా, చేయకూడదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి క్రమశిక్షణ పాటించాలని కమిటీ వారు గమనించుకోవాలి. తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదు, గమనించుకోవాలి. సారథ్యం వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలి.
ఏయ్ తమ్ముడు.
ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసవేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 51 సెకండ్ ముందంజలో ఉన్నారు. వెనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీగా పెరిగిపోతుంది. బొబ్బోలు బై ఎలక్షన్ లేక జత జత కూడా కానీ వెనక మహానుభావులు ఉన్నారు. మంచి కాంపిటీషన్, సాయంకాలం హెవీ కాంపిటీషన్ ఉన్నాయండి. మొదటి 2, 3, 4 బహుమతులు సాధించే జతలు వెనక మంచి కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయి సాయంకాలం. ఆహా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలా? ఐదవ రౌండ్, ఐదవ రౌండ్, ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్న ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
Thank you Bajireddy అన్న. ఎక్కడున్నారన్న బాజిరెడ్డి అన్న?
ఆరే చెప్పా. ఎనగళ్ళ వెంకట చైతన్య కుమార్ గారు, బసనేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా కేకా
అన్న
ఎల్లో రౌండ్ ఏడవ రౌండ్.
తెనాలిలో లోకల్ ఛానల్ ఉందన్న. తెనాలి లైవ్ అంతా తెనాలి లోకల్ ఛానల్లోనే ఇస్తారంట అన్న లైవ్.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. రావాలండి నాలుగో నెంబర్ వారు మట్టం జగ్జీరావు గారు, మట్టం జగ్జీరావు గారు కే కొత్తపల్లి వారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి వారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా కేకా బండ బార్డర్ లైన్ టచ్ అయ్యి బయటికి వెళ్తే తోలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గిస్తాం. సమయం 4 నిమిషాలు, సమయం 4 నిమిషాలు. ఆహా ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం అడ్వాన్స్ లో ఉన్నాయి. వెనిగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి వారు. ఎనిమిదో రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆహాహా కేక కేకలేయాలి, విజయం లేయాలి. మరి కేకలు విజిలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. రావాలంటే మట్టం చచ్చారావు గారు కాడి కట్టుకోవాలి మీరు. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఈ కోట్లలో ముక్కచ్చికి తోలితే ఈ రాయి 16 పట్టెలు తోలాలి.
సమయం 3 నిమిషాలు.
10 నిమిషాలు, 10 నిమిషాలు ఈ కోట్లు. ఇప్పుడు పందెం అయ్యి తోలక ఇది కాదు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
జతపల్ల స్కోర్ అది, జతపల్ల స్కోర్.
ఇటు చివరికి వచ్చే తిరిగి 41 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 41 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మన లైవ్ ఉంది. లే
ఆహాహా, ఏవో కేక, ఆహా!
ఏ
రావాలండి మొత్తం తెచ్చారా గారు, కాడి కట్టుకోవాలి మీరు.
నో నో మేము వెళ్ళకుండా
మీ గుట్టలు కనిపించలేదు, కాడి కట్టుకోవాలి మీరు.
లే లే లే.
ఆహా, ఏవో కేక, ఆహా, ఆహా, ఆహా. సమయం 2 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 41 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్రతో పొడవరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు. క్రమశిక్షణ పాటించాలి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. పోరాటం చేయాలి మీరు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
సమయం 1 నిమిషం ఉన్నది. ఆహా, 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎన్నికల్లో వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి.
సురేష్ అన్న హాయ్ అన్న.
వచ్చే రౌండ్ 12వ రౌండ్. సమయం 30 సెకండ్లు. ఆహా ఆహా, 20 సెకండ్లు.
10 సెకండ్లు.
స్కూల్ ఉండాలి బా.
లైన్ పూర్తిగా తెచ్చాం. 5.
12 బార్లు పూర్తి.
ట్రాక్టర్ రావాలి, పెద్ద పాయింట్ పెట్టాలి. చైతన్య కుమార్ గారు, కసిరేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3600 ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
జత బలలో స్కోరు.
12 రౌండ్లు పూర్తి చేసుకుని 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.